Welcome to Teja T V news.
Nalgonda జిల్లా శాలిగౌరారం మండలం భైరవునిబండ గ్రామంలో వైద్య సిబ్బంది నిర్లక్ష్యంపై గ్రామస్తులు ఆందోళనకు దిగారు. పల్లె దవాఖానాను వారంలో ఒక్కరోజు కూడా తెరవకుండా నిత్యం తాళం వేసి ఉంచుతున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. పల్లె దవాఖానా పనిచేయకపోవడంతో వైద్యం కోసం నకిరేకల్, నార్కెట్పల్లి, నల్గొండ, మోత్కూరు పట్టణానికి వెళ్లవలసి వస్తుందని వాపోతున్నారు. పలుమార్లు ప్రజాప్రతినిధులు, అధికారులకు ఫిర్యాదు చేసినా సమస్య పరిష్కారం కావడం లేదని తెలిపారు. సంబంధిత వైద్య సిబ్బందిపై చర్యలు తీసుకుని నూతన సిబ్బందిని నియమించి పల్లె దవాఖానాను వెంటనే ప్రారంభించాలని గ్రామస్తులు ఉన్నతాధికారులను కోరుతున్నారు.
పింఛను పెట్టి అంటే సుప్రియ అయితే ఈయననే ఈయనది.
ఉమ్. అవునా?
రెండు కళ్ళు వేసిన పనికే పోతుంది.
అవునా? ఉహుం. మీ ఊరేనా మీది?
మా ఊరే.
ఉహుం. అవును, కా మనకు కావాల్సింది ఏంది?
పని కాదు, నాకు తెలియదు అన్న. మా అన్నలో కడప సాయంత్రం చెప్తే అమ్మడే గుర్తుపడుతున్నాడు.
ఉమ్. ఉమ్.
పొద్దున్న దాకా అదే తిరుగుతారు.
ఇప్పుడు మీకు ఏమన్యాయం జరుగుతుంది అదే కదా.
నాకు గడిచిపోయింది, తాళం చేపలు పోయింది. గ్యాస్ వల్ల మూడు రోజులు సంది కూర్చుంటున్నా.
ఆ.
నిన్న గడిసేపు వచ్చి అప్పుడే తాళం వేసిపోయారు అంతే.
ఎ- ఎ- ఎన్ని రోజులకు ఒకసారి వస్తారు?
మాకు బుధారం బుధారం వస్తారు అంతే.
అంతే, మళ్ళీ రారు.
గంట గంటన్నరే.
ఉమ్. మీకు ఏదైనా ఇబ్బంది అయితే?
ఇబ్బంది వచ్చి ఎక్కడికి పోవాలి? అటు అటు కట్టుకుని పోవాలి.
ఏం పేరు నీ పేరు?
అదే నున్నే అదే
నున్న అదే
ఉహుం.
ఆ ఫోటో తిరుగుతుంది, ఫోటో ఉంటుంది.
అయితే మనుషులు
ఉమ్.
ఫోటో దిగుదు నువ్వు అంతే.
అయ్యో దేవుడా, వస్తున్నాయా?
నేను కూడా దిగుతూనే ఉన్నా.
మీకు గోళీలు ఎట్లా చేస్తారు మరి?
పోతున్నాం బాబా, వేరే పోతుంది. ఏం చేస్తాం? నాలుగు కొన్ని అరికలకు పోతుంది, చేస్తాం.